అందరికీ నమస్కారం. నేను మీ ధరణికోట లక్ష్మీనారాయణ, బీసీ సమన్వయ కమిటీ జాతీయ కన్వీనర్గాను మరియు ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ రోజున మీ ముందుకు రావడానికి కారణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదమూడో తారీఖు బార్ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్గా బీసీ నాయీబ్రాహ్మణ కులానికి చెందినటువంటి బోధవరపు రాధాకుమారి గారు నిలబడటం జరిగింది. మరి ఆమెకి మనందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా సపోర్ట్ చేసి ఆమెకి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. మరి మహిళలు రాజకీయాల్లోకి రావటం అరుదు. అటువంటిది అత్యంత వెనుకబడినటువంటి బీసీ కులాల నుంచి వచ్చినటువంటి రాధాదేవి రాధాకుమారి గారికి మనందరం కూడా బా ఆమెకి బలాన్ని ఇవ్వాల్సిన అవసరం, బా ఆమెకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమె సీరియల్ నెంబరు డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి పక్కన మనం మొదటి ప్రాధాన్యత ఓటు అని చెప్పేసి రాసి మన ఆమె నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ నెల పదమూడో తారీఖు జరిగే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో డెబ్బై డెబ్బై ఒకటి సీరియల్ నెంబర్ మీద ఓటేసి రాధాకుమారి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.